నేత్రాచమన్యం కృత్వా అమ్మ ఓం ఆచమ్య ప్రాణానాయమ్యాం కేశవాయ నమః, నారాయణాయ నమః, మాధవాయ నమః, గోవిందాయ నమః, విష్ణవే నమః, మధుసూదనాయ నమః, త్రివిక్రమాయ నమః, వామనాయ నమః, శ్రీధరాయ నమః, ఋషికేశాయ నమః, పద్మనాభాయ నమః, దామోదరాయ నమః, సంకర్షణాయ నమః, వాసుదేవాయ నమః, ప్రద్యుమ్నాయ నమః, అనిరుద్ధాయ నమః, పురుషోత్తమాయ నమః, లోక్షాయ నమః, నరసింహాయ నమః, అచ్యుతాయ నమః, జనార్దనాయ నమః, ఉపేంద్రాయ నమః, హరే నమః, శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. అటు నక్షత్రం వేసుకోండి, వసంత పెట్టేసుకోండి. భూత పిశాచాయేతే భూమిభారక ఏతేషాం విరోధేన పూజా కర్మ బ్రహ్మ కర్మ సమారభే. పృథివ్యాః మేరో కృష్ణ ఋషి పూర్వో దేవతా సుదలం ఛందాసనే వినియోగానందాసనాయ నమః. ప్రణవస్య పరబ్రహ్మ ఋషి ప్రణవాత్మా దేవతా దేవీ గాయత్రి ఛంద ప్రాణాయామే వినియోగం. ప్రాణాయామం చేయండి. ఏషే వస్తం తస్మాకం జీవో ధర్మాది భూతర ప్రేరేతస్య యద్ధర్గస్తద్ధరేణ్యముపాస్మహే. మమోపాత సమస్తకృతక్షయద్వార శ్రీ పరమేశ్వరముద్యస్య శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం శుభాభ్యార్థం చ శుభే శోభనే మంగళముహూర్తే శ్రీమావిష్ణురాజ్ఞవతమానసద్య బ్రాహ్మణేభ్యః ప్రాలార్ధే శ్వేతవరాహ కల్పే వైవస్వతమన్వంతరే కలియుగే ప్రథమపాదే జంబుద్వీపే భరతవర్షే భరతఖండే మేరోర్దక్షిణద్వారే కృష్ణా గోదావర్యోర్మధ్యప్రదేశే శాలివాంశికే కౌమారికాఖండే బౌద్ధావతారే రామక్షేత్రస్మిన్ వర్తమాన చంద్రమానేన ప్రభవాది సంస్కృతమక్షరాణాमध्ये స్వస్తి శ్రీ శోభ క్రోధీ నామ సంవత్సరే ఉత్తరాయణే వసంత ఋతౌ వైశాఖమాసే కృష్ణపక్షే నవమ్యాం తదుపరి దశమ్యాం వాసరావాసరే మందవాసరే స్థిరవాసరే శుభవాసరే శుభనక్షత్రే శుభయోగే శుభకర్ణ ఏవం గ్రహ విశేష విశిష్టాయాం శోభ యజమానస్య శ్రీ కుబేర ఆలయ స్వామి సన్నిధౌ. అమ్మ మీ గోత్రం? సూర్యగోత్రోద్భవస్య
నా పేరు అనంతలక్ష్మి.
అనంతలక్ష్మమ్మ నామధేయస్య చిరంజీవి కుమారస్య నరేష్ కుమార నామధేయస్య రంజిత్ నరేష్ నామధేయస్య తద్ధర్మపత్ని లక్ష్మీ నామధేయస్య పిల్లల పేరు సహ కుటుంబస్య సపరివారస్య సబాంధవస్య మీ గోత్రం చెప్పండి.
లక్ష్మి సకుటుంబం
కౌండన్య గోత్రోద్భవస్య గంగాధర గౌడ్ నామధేయస్య ధర్మపత్ని సుమిత్రమ్మ నామధేయస్య పిల్లల పేరు సందీప్ గౌడ్ నామధేయస్య సంపత్ గౌడ్ నామధేయస్య సహ కుటుంబస్య సపరివారస్య సబాంధవస్యాః
అన్నయ్య
నామధేయస్య శ్రీకాంత్ నామధేయస్య విజయమ్మ నామధేయస్య శ్రీధర్ నామధేయస్య ప్రమీలా నామధేయస్య వైష్ణవి నామధేయస్య నిఖిల్ నామధేయస్య విష్ణు నామధేయస్య విఘ్నేష్ నామధేయస్య సహ కుటుంబస్య సపరివారస్య సబాంధవస్యాః సహ కుటుంబస్య సపరివారస్య సబాంధవస్య పసుపునీల గోత్రోద్భవస్య నారాయణ నామధేయస్య అహల్యా నామధేయస్య సహ కుటుంబస్య సపరివార అభిషేకం ఆవాహిత దేవత హోమం లక్ష్మీ కుబేర స్వామి భద్రా సమేత లక్ష్మీ కుబేర స్వామి వివాహ మహోత్సవం
నారాయణ స్వామి భద్రా సమేత లక్ష్మీ కుబేర స్వామి వివాహ మహోత్సవం. నీరుకొండ
నేరుగొండ హనుమాన్ టెంపుల్ దగ్గర వెలిసినటువంటి స్వయంభూ యొక్క స్వామి దేవాలయం. ఈరోజు వార్షికోత్సవ కార్యక్రమం జరుగుతుంది. 5 సంవత్సరాలు పూర్తి చేసుకొని 6వ సంవత్సరాలకి అడుగు పెడుతున్నాం. ఇక్కడ భక్తులు అనేకంగా వచ్చి వాళ్ళ యొక్క మొక్కులను తీర్చుకుంటారు. ఈ లక్ష్మీ కుబేర స్వామి ఆలయం పరమ పవిత్రమైనటువంటిది.
సంతానం అభివృద్ధి బాగా
సంతానం కొరకు కానీ, వివాహం కొరకు కానీ, తర్వాత కష్ట నష్టాలు, ఈతి బాధలు ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా స్వామివారి యొక్క అనుగ్రహం చేత ఇక్కడ దండం పెట్టుకొని వెళ్ళినట్లయితే వాళ్ళకి ఖచ్చితంగా అవన్నీ కూడా కార్యక్రమాలు జరుగుతుంటాయి. ప్రతి సంవత్సరం కూడా బ్రహ్మోత్సవాలు అనేకంగా జరుగుతుంటాయి. తర్వాత దసరా నవరాత్రి ఉత్సవాలు కానీ, దీపావళి ఉత్సవాలు కానీ, సంక్రాంతి ఉత్సవాలు కానీ అనేకంగా జరుగుతున్నాయి. విశేషంగా భక్తులు వచ్చేసి ఈ యొక్క ఆలయాన్ని సందర్శించుకుంటారు. అలాగే దగ్గర ఇక్కడ నేరుగొండ హనుమాన్ టెంపుల్ కూడా ఉంది. వచ్చిపోయే భక్తులందరూ కూడా వస్తుంటారు.
ధనత్రయోదశి,
దీపావళికి ధనత్రయోదశి విశేష కార్యక్రమాలు జరుగుతాయి. హోమ కార్యక్రమాలు, అలాగే స్వామివారికి కళ్యాణం, ఇవన్నీ కూడా జరుగుతాయి.
అక్షయ తృతీయ ధనత్రయోదశి ప్రాముఖ్యత.
ఓం శ్రీ గురుభ్యో నమః. గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఈ యొక్క ఆలయం కుబేర లక్ష్మీ కుబేర ఆలయం. చెప్పమ్మా.
ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ హంపి పీఠాధిపతి గారికి పాదాభివందనాలు. మా గురువు గారు హంపి పీఠాధిపతి గారితోని నేను గురూపదేశం తీసుకొని ఎన్నో సంవత్సరాలుగా దీక్ష చేసి ఇక్కడ గుడి కట్టడం జరిగింది నాన్న. ఈ గుడి కట్టిన తర్వాత ఇది 6వ వార్షికోత్సవం జరుగుతుంది. ఇక్కడ బాగా పూజలు జరుగుతాయి. ధనత్రయోదశికి, అక్షయ తృతీయ, తర్వాత పెళ్ళి కాని పిల్లలకి సంతానంకి బాగా అభివృద్ధిగా పేరు పడిన గుడి ఇది. నాకు
సరే సరే, ఎట్లనే.
విశేషంగా గుడి అభివృద్ధి చేయాలని కోరుకుంటున్నాను. ఇక్కడ కొంచెం పెద్ద ఎత్తున భక్తులు వస్తున్నారు, కానీ భక్తులు ఇంకా విరాళం ఇచ్చి గుడిని అభివృద్ధి చేయాలని, ఇంకా బొజ్జ కుబేరుణ్ణి ఒకటిని స్థాపించాలా అని నేను ఎంతగానో కోరుకుంటున్నా. పెద్ద పెద్ద వాళ్ళందరూ వచ్చి కొంచెం ఈ గుడిని అభివృద్ధి చేయాలని కోరుకుంటున్నా. అంతే.
మంది.
శ్రీ గురుభ్యో నమః. ఇక్కడ లక్ష్మీ కుబేర మందిరం ఉంది. నేను గత 2-3 సంవత్సరాల నుంచి వస్తున్నాను. చాలా బాగుంది. ఎన్నో సమస్యలు నాకు తీరినవి. ఈరోజు ఇక్కడ బ్రహ్మోత్సవాలు ఉండడం వల్ల అభిషేకము కార్యక్రమాలు జరుపుతున్నాము. అందరూ కూడా ఇలాగే వచ్చి మాలాగా అందరూ వాళ్ళ సమస్యలన్నీ తీర్చుకొని ఈ గుడిని అభివృద్ధి చేయాలని కోరుకుంటున్నాము. అందరికీ.
అందరికీ జై శ్రీరామ్. ఈరోజు ఇందూరు నగరంలో నాగారం లక్ష్మీ కుబేర ఆలయం వార్షికోత్సవ కార్యక్రమం జరుపుకోవడం జరుగుతుంది. ఈ ఆలయం శ్రీ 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 విద్యారణ్య భారతి స్వామీజీ గారి కరకమలముచే విగ్రహ ప్రతిష్టాపన జరగడం జరిగింది. గుడి ప్రత్యేకత, గుడి యొక్క విధానము, మనం ఎంతో కష్టపడి గుడి కట్టుకున్నాం. ఈ ఏరియాలో గుడి కట్టడానికి అనంతలక్ష్మి గారు ఎంతో కష్టపడి వాళ్ళు నిరంతరం చందాల రూపంలో కానీ మిగతా భక్తుల రూపంలో కానీ గుడి ఇంత డెవలప్ చేయడం జరిగింది. కాబట్టి ఇక ముందు కూడా భక్తుల సహకారం అందరిది ఇలాగే ఉండి మన దేవాలయాల్ని, మన ధర్మాన్ని, మన సంస్కృతిని కాపాడాలి. దానికి అందరూ కూడా కృషి చేయాలని కోరుకుంటున్నాం.
పెద్ద కుబేరుని
నా పేరు ధనలక్ష్మి, ముత్యపు ధనలక్ష్మి.
చేతులు.
మా బిడ్డకు సంతానము ఇక్కడికి వస్తేనే సంతానమైంది. 12 సంవత్సరాల మ్యారేజ్ అయ్యి ఇప్పుడు సంతానమైంది. అందరు రావాలి, అందరు మొక్కుకునాలి, అనుకున్నవన్నీ అవుతాయి ఈడ. ఏది అనుకుంటే అది కంపల్సరీ అయితేనే ఉంటుంది. మనం కోరుకునాలి, రావాలి, కష్టపడైనా కానీ వస్తేనే మంచిగా ఉంటుంది.